ఈ రోజుల్లో ఇంట్లో నుంచే పని చేసి ఆదాయం సంపాదించాలని అనుకునే మహిళల సంఖ్య పెరుగుతోంది. అయితే ఏ పని చేయాలి, ఎక్కడి నుంచి ప్రారంభించాలి, ఎంత పెట్టుబడి అవసరం అనే సందేహాలు చాలా మందికి ఉంటాయి. అయితే తక్కువ పెట్టుబడితోనే ఇంట్లో నుంచి సులభంగా ప్రారంభించగల వ్యాపారాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు చెప్పబోయే రెండు బిజినెస్ ఐడియాలు మహిళలు ఎక్కడైనా ఇంట్లో నుంచి సులభంగా ప్రారంభించవచ్చు. Number one, beauty parlour. Beauty parlour సేవలకు ఎప్పుడు మంచి డిమాండ్ ఉంటుంది. మహిళలు అందంగా ఉండడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. Makeup, facial, hair cutting, mehndi design, pedicure, manicure వంటి సేవలను అందించడానికి ఇంట్లోనే చిన్న స్థాయిలో పార్లర్ ప్రారంభించవచ్చు. ప్రాథమికంగా బ్యూటీ థెరపీ మీద ఓ చిన్న కోర్సు చేస్తే ఇంకా నైపుణ్యం పెరుగుతుంది. ప్రారంభం దశలో కుటుంబ సభ్యులు, స్నేహితులు, పొరుగువారితో ట్రై చేసి చూడాలి. వారి అభిప్రాయాలను తెలుసుకోవాలి. నెమ్మదిగా మంచి నైపుణ్యం సంపాదించుకొని కస్టమర్లను పెంచుకుంటూ వెళ్ళాలి. మీ సేవలను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వంటి వాటిని ఉపయోగించుకోవచ్చు. ఈ బిజినెస్ ప్రారంభించడానికి చాలా తక్కువ పెట్టుబడితో సరిపోతుంది. పదివేల నుంచి ఇరవై వేల పెట్టుబడి ఉంటే చాలని చెప్పొచ్చు. మంచి ప్రమోషన్ చేస్తూ కస్టమర్ల నమ్మకాన్ని పొందితే నెలకు కనీసం ముప్పై వేల నుంచి ఒక లక్ష రూపాయల వరకు సంపాదించగలరు. Second one, jewellery business. ఇప్పుడు హ్యాండ్మేడ్ జ్యువెలరీకి విపరీతమైన డిమాండ్ ఉంది. ముఖ్యంగా యువత, మహిళలు యూనిక్ డిజైన్లు కలిగిన చెవి పోగులు, గాజులు, నెక్లెస్లను ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఈ బిజినెస్ మొదలు పెట్టడానికి పెద్ద స్కిల్ అవసరం లేదు. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వంటి వాటిలో వీటిని తయారు చేసే పద్ధతులు నేర్చుకోవచ్చు. మొదట తక్కువ పెట్టుబడితో మెటీరియల్స్ కొనుగోలు చేసి చిన్నగా ప్రారంభించాలి. ప్రాక్టీస్ చేసి మంచి డిజైన్లు సృష్టిస్తే వాటిని ఇంట్లో నుంచి అమ్ముకోవచ్చు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లాంటి సోషల్ మీడియా ద్వారా కస్టమర్లను సంప్రదించవచ్చు. అంతేకాకుండా అమెజాన్, ఫ్లిప్కార్ట్, ఈ కామర్స్ లాంటి ప్లాట్ఫామ్ కూడా మీ ఉత్పత్తులను లిస్టింగ్ చేయవచ్చు. ఈ వ్యాపారం కోసం కేవలం ఐదు వేల నుంచి పదివేల పెట్టుబడితో మొదలు పెట్టవచ్చని చెప్పవచ్చు. ఐదు వేల నుంచి పదివేలు పెట్టుబడితో మొదలు పెట్టవచ్చు. ఒకసారి మంచి కస్టమర్ బేస్ ఏర్పడిన తర్వాత నెలకు యాభై వేల లేదా అంతకంటే ఎక్కువ ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి.